Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
ఇంద్రవెల్లి మండలం గౌరాపూర్ ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న తొడసం కైలాస్ గోండి భాషలో రాసిన Mahabharata పుస్తకావిష్కరణ కార్యక్రమం నిన్న Adilabad పట్టణంలో జరిగింది. పద్దెనిమిది పర్వాలతో పండోక్న మహాభారత్ కథ పేరుతో ముద్రించిన ఈ రెండు వందల డెబ్బై రెండు పేజీల పుస్తకాన్ని జిల్లా కలెక్టర్ రాజర్షి షా ఆవిష్కరించారు. ఈ గ్రంథాన్ని గోండీ భాషలోకి తెలుగు లిపిలో అనువదించారు. ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో ఉట్నూరు బిఎడ్ కళాశాల ప్రిన్సిపల్ మిశ్రం మనోహర్, జిల్లా విశ్రాంత వైద్య ఆరోగ్య శాఖ అధికారి తొడసం చందు, నాయకులు అత్రం సుగుణ, అర్క మాణిక్రావు, కాతిలె మారుతి, Adilabad శాసనసభ్యులు పాయల్ శంకర్, పార్లమెంటు సభ్యులు గోడెం నగేష్, గిరిజన నాయకులు సిడాం అర్జు, మాజీ శాసనసభ్యులు ఆత్రం సక్కు, పుస్తక రచయిత తొడసం కైలాస్ ఇంకా పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ భాషపై అభిమానంతో తొడసం కైలాస్ మహాభారతాన్ని గోండీ భాషలో వారి సమాజం ప్రజలకు చేరువ చేయడం అభినందనీయమని అన్నారు.
మన భాష గోండి భాష, ఈ భాష పైన అభిమానం ఉండి, అభిమానం ఖచ్చితంగా ఉంటుంది, అభిమానం కొనసాగుతుంది. మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాము, తెలియజేస్తున్నాము. గోండి భాష అంటే మీ పునాది భాష, మీ మాతృభాష ఉంది కాబట్టి తప్పకుండా మీ పిల్లలకి గోండి భాషలో మీరు చెప్పాలి. గోండి భాషతో చెప్తేనే వారు ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ ఏవైతే ఉన్నాయో, ముందు ఏవైతే ఎడ్యుకేషన్ ఉన్నాయో అవి అంతా తెలుసుకొని మళ్ళీ ఫర్దర్గా హయ్యర్ స్టడీస్కి ఆయన పోగలుగుతారు. ఒక మంచి దిశానిర్దేశం మన యువతలకి ఇవ్వగలిగితే వారు తప్పకుండా మంచి సామాజిక అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధితో మన గోండి కమ్యూనిటీ ఇంకా బలంతో ఉంటాయి. ఇలానే మంచి ఇంకా మన సాహిత్యంకి పెంచుకోవడానికి, సాహిత్యం గురించి అందరి మధ్యలో తీసుకొని రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా ఇది కోరుతూ, తోడ్సం కైలాష్ గారు Mahabharata గోండి భాషలో ఒక బుక్ ఈ రోజు రచన చేసినందుకు, మీ అందరి మధ్యలో గోండి భాష ఇంకా ప్రోత్సహించేందుకు ఒక కృషి చేసినందుకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గిరిజనులకు మహాభారతాన్ని చేరువ చేయడానికి కైలాస్ చేసిన ప్రయత్నాన్ని అందరూ అభినందించారు. ఈ సందర్భంగా వారు వ్యక్తం చేసిన అభిప్రాయాలను వారి మాటల్లో విందాం.
గోండి సాహిత్యంలో సాహిత్యం రావాలనేటటువంటి దృక్పథంతో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. telangana ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి ఆదివాసులు గోండి ధర్మాన్ని అనుసరించేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క గోండి భాష ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చబడాలి. పదకొండు కోట్ల మంది మాట్లాడేటటువంటి గోండి భాష ఇంకా కూడా ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చబడలేదు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అనేటటువంటి విచారణ చేసినప్పుడు గోండి సాహిత్యంలో కథలు కానీ, కావ్యాలు కానీ, కవితలు కానీ, లేకపోతే చిన్న చిన్న గేయాలు కానీ, పదాలు కానీ సాహిత్య రంగంలో బాగా తక్కువగా ఉన్నట్టు అనేటటువంటి ఒక అభిప్రాయం వచ్చింది. దానికోసం గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సిడం అర్జు గారు, నేను రెండు వేల రెండులో గోండి సంస్కృతి రాయడానికి మూల కారణమైనటువంటి సిడం అర్జు గారు నువ్వు రాయాలి, తప్పకుండా రాయాలి అని అన్నప్పుడు రాసినప్పుడు, దాని తర్వాత రెండు వేల రెండు నుంచి ప్రస్తావన పెట్టినప్పుడు ఇప్పటి వరకు కూడా సాహిత్యం కోసం పనిచేస్తున్నటువంటి వారిలో నా తర్వాత అర్క మాణికరావు గారు, వారి తర్వాత పొలం నుంచి ఉన్నటువంటి మోతిరామ్ గారిని, తోటి తెగలు ఉన్నటువంటి కైలాస్ గారు రావడం అనేటువంటి జరిగింది. mahabharatam తెలుగులో, హిందీలో, ఇంగ్లీషులో అన్నిట్లలో ఉన్నది. కానీ గోండిలు ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులో లేదనేటటువంటి దృక్పథంతో ఏకలవ్యుని నుంచి మొదలుకొని మొత్తం mahabharata యుద్ధం వరకు ఈ పుస్తకంలో రచయిత ప్రస్తావించడం అనేటువంటి జరిగింది.
ఇంతకుముందు మనకు స్వతంత్రము రాక మొదలు కూడా ప్రొఫెసర్ హైమండార్ఫ్ మార్లవేలో గోండి స్కూల్స్, అప్పుడు ఉర్దూ మీడియం ఉండే, మన telangana అప్పుడు ఆంధ్రప్రదేశ్లో లేదు, సంస్థానాలు అప్పుడే స్వతంత్రానికి మొదలంటే నాకు పంతొమ్మిది వందల నలభై నలభై రెండు లోపట్నే ఈ గోండి స్కూల్ స్టార్ట్ అయినాయి. యాక్చువల్లీ ఈ కథల పుస్తకాలు హైమండార్ఫ్ గారు దేవనగరి స్క్రిప్ట్, ఇప్పుడు కైలాస్ గారేమో తెలుగు స్క్రిప్ట్, గోండి లాంగ్వేజ్. తెలుగు వచ్చిన వాళ్ళందరూ చదువుతారు, కానీ అది గోండి వాళ్ళకే అర్థమవుతుంది. అప్పుడు హైమండార్ఫ్ పుస్తకాలు కూడా చాలా వరకు దేవనగరి స్క్రిప్ట్ లాగానే ఇంగ్లీష్ స్క్రిప్ట్ హైమండార్ఫ్ స్వయంగా వచ్చి గోండి నేర్చుకున్నాడు. అప్పట్లో ఉర్దూ ఏ విధంగా ఉండేనో గోండి కూడా ఆ విధంగా ఉండే. కాకపోతే స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ భాషా సంయుక్త రాష్ట్రాల లోపల మన గోండి భాష కొంచెము నెగ్లెక్ట్ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు మరాఠీ, గోండి, అటేమో కన్నడ, తమిళ్, అట్లా భారతదేశం లోపల ఎక్కువ మాట్లాడే వాళ్ళు గోండి మాట్లాడే వాళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో Adilabad, మహారాష్ట్రలో గడ్చిరోలి, మధ్యప్రదేశ్లో బస్తర్, అట్లా మధ్య భారతదేశంలోనే ఎక్కువ గోండి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కాకపోతే స్క్రిప్ట్ లేకపోవటంతో అది కొంచెం వెనుకబడ్డది. ఇప్పుడు ఏదైతే భారతం ఉందో, భారతం రాసింది కూడా మా గోండి కథలన్నీ కూడా వోకల్. ఇంతకుముందు ఆ కేకిరితోటి పాట చెప్పారు, అది పాటలు మాటలలోనే ఉంది తప్ప రిటర్న్ స్క్రిప్ట్ లో లేదు. ఎప్పుడైతే ఐటీడీఏ వచ్చిందో ప్రాధాన్యం అనేది సంతరించింది.
కైలాస్ గారు నిజంగా ఈరోజు తను మరి మహాభారతం పుస్తకం గోండిలో రచించడం అనేది చాలా ఆనందంగా ఉంది. శ్రమించేటువంటి తత్వం కలిగినటువంటి వాళ్ళు. అదేవిధంగా పుస్తకమే కాదు, తన పాఠశాలలో కూడా తన పిల్లలు మంచి స్థాయిలో ఉండాలి, తన పిల్లలకి నేను మంచి ఎడ్యుకేషన్ని అందించాలనేసి తన జీతం నుంచి కూడా డబ్బులు ఖర్చు పెట్టి మరి పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ అందించాలి అనేటువంటి ఒక లక్ష్యం ఉన్నటువంటి వ్యక్తులు మరి కైలాస్ గారు. నిజంగా తను ఇలాంటి పుస్తకాలు ఇంకా బాగా రాయవలసిన అవసరం ఉంది. ఈ పుస్తకాల వల్ల మరి గోండి భాష బతకాలంటే మరి ఇలాంటి పుస్తకాలు తీయవలసిన అవసరం ఉంది.
సంస్కృతి మున్నే పాలి భాష మత్త, తాను మున్నే ఉండగిరి భాష మత, అది భాష దగ్గర లిఖిసి మతను అవి కొన్ని కలిసి తత్తారు. కలిసి తత్తి బదలు కీతేరు సంస్కృతం లిఖితారు. సంస్కృతం నా లిఖితే మళ్ళా హిందీతే లిఖితారు. హిందీతే లిఖితకే మళ్ళా బెహంకి తెలుగుతే అహనే అని ఉంది భాషలో ఉంది భాషలో వానికి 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 బదలాత తన గుణం గిరి బదలే మాత, తన మనవల్ ధర్మ గిరి బదలే మాత. సౌ కిలోమీటర్ రూపో భాష బదలే మాంత, మూన్ పిడింగ్ కిరణ్ పిడింగ్ సిలి తుంది పిడిత్ రూపో సంస్కృతి బదలే మాంత, జహాన్ బదలే మాసిర్ బదలే మాసిర్ వాత బతి భూమి మాత్రం నేట్ పేరి బదలే మాచిలే. అదే భూమి తగ కౌరవ్ ఫాయిదా తేర్ అనే అదే భూమి తగ
ఫుల్ భోగ్యల్ కితే బతల్ ఇన్వర్డ్ కొర పరిశోధన మరడ్ దాయలాగల్ ఫుల్ భోగ్యల్ కచూరి జరితే అది పడానా భాష త్రోపర్ ఫుల్ భోగ్యల్ కచూరి ఫుల్ మెంజ ఇది విశ్వ సృష్టి త్రోపో సంధియే భర్భరాట్ మన్వల్ కచూరి భోగ్యాల్ మెంజ తాన భోగ్ మెంజ ఆనంద్ అది రాజధాని సంధియే ఆనంద్ ఎత్తా జీన్ బవ్వో బచ్చంగో పదల్ మాగ లక్షలాది పదల్ మక్సిమంత అది మారుదాస్ కితరు భజన దాగా మక్సిమంత మహాలే ఒడికి వాయువ కాతడు మరడ్ కంగాలి తెహాన్ భాషత్క బచ్చంగో పదల్ మక్సిమంత ఇవి మక్సిమత్త పదల్కు నేడు పొరతెడిసి రచన రూపకంగా నేడు మౌఖిక సాహిత్యం మావా కొన్ని సంవత్సరాలకు తర్వాత మారవచ్చు. బారితే నేడు తరం నా కాంటి పాఠం వారవల్లి సిల్లూరు, మా కిగిరి పాఠం వారవల్లి సిల్లూరు, బారితే మాకు ప్రెస్టేజ్ ఇష్యూ ఆత పాఠం వారవల్లి సిల్లూరు, కథ వేవల్లి సిల్లూరు. అది ఖచ్చితంగా ఇది మౌఖిక సాహిత్యం కొన్ని రోజులకు తర్వాత ఆగంత, కొన్ని రోజుల తర్వాత ఖచ్చితంగా ఆగంత. ఇది ప్రకృతిక నియమం, అది జర్సెర్ మనంత తాను మరడు బతాయికి ఏ పర్వట్. కొన్ని వందల సంవత్సరాలకు తర్వాత భాష మారి అంత, వందల సంవత్సరాలకు తర్వాత సంస్కృతి మారి అంత, ప్రతి వంద కిలోమీటర్కు భాష మారి. నేను మరి టికే వాడుకున్న వాళ్ళ భాష అస్మాబాద్ నగసిలే, అస్మాబాద్ నా వాడుకున్న వాళ్ళ భాష నిర్మల్ దకసిలే. నేను మహారాష్ట్రగా వాడవాళ్ళ గోండి భాష మహాగసిలే, మధ్యప్రదేశ్ నా వాడవాళ్ళ గోండి భాష మహాగసిలే. ప్రతి వంద కిలోమీటర్కు భాషత మార్పు చెందంత, రూపాంతరం చెందంత. మా ఊరు కాంట్రీ వెయినే అట్రాక్ట్ ఆసేర్ మంతే, తాను పజే సొడిసేర్ మంతే. ఇది మార్పు సహజంగా జరగంత. బట్ ఇది మౌఖిక సాహిత్యం అంతరించువ తొల్లు ఇది పుస్తక రూపకంగా ఇవేం తరానా అయిన వాళ్ళు బత్తే ఆలోచన బాతే అది కైలాస్ సర్గొప్ప.
సో వెలవెల ధన్యవాద్ కైలాస్ సాబ్ ఉన్కో ఓన నావ పరిచయ డొంగర్గావ్ తగ గాదిగూడ మండల్ చిత్తగూడ నాటే ఉన్న డొంగర్గావ్ పోస్టింగ్ నావ చిత్తగూడ పోస్టింగ్. అస్కే ఓన్లీ మోట్ బట్టి ఎడ్యుకేషన్ తగ వడకోవాలి మొత్తం బట్టి తర్వాత బస్కే బస్కే అయితే ప్రమోషన్ వాసి స్కూల్ అసిస్టెంట్ ఆసుకొను భారీ వాతరు సమాజంగా ఓన్ కొంచెం ఆలోచన వాత నావ సమాజం నా ఇతిహాస సిలివేస్తకే. సో బోయితే అవకాశాలు కింద బాయితే మిగిలిన మనవలి బోయితే మంతమై అవి సిలివతే సమాజంగా ఉండే మిగతా పిడి బాణ అంత ఆలోచనతే అనేక వయప్రాసాలు పుస్తకం లీకే మొదలు తాంతే ఉంది పాఠం దానికంటే ముందు ఉండే కొద్ది పుస్తకాలు లీకిస్తారు. చివరి అంకంగా నేడు మరి పండోక్న మహాభారత కథ ఆవిష్కరణ కార్యక్రమము నేడు మీరు సందీర్ ముని ఆత వెలవెలే ధన్యవాదాలు. సపోర్ట్ కీతురు సందీర్గిరే కైలాస్ పేపిన కుటుంబ సభ్యులు మా పేరు మా సేలాడు అని కాండి చిన్న కుటుంబం తర్వాత ఇచ్చరు ఖర్చ mahabharatam నా చంద్రసాబ్ వడకుతారు తిత్తే గారకం తిందన వడితే భారతం వడకనింది పద్దెనిమిది పర్వాలకు మామూలుగా చిన్న ప్రయత్నం ఆయో బట్టి చుండు ఉంది ఉంది పేజీ వడకనకనే మన పుస్తకాన్ని మోంత. నేను మన పేపర్ వాచ్ వడగా కేవలం హెడ్డింగ్లు మాత్రమే చదివి పేపర్ను లాస్ట్కి పోయి ఇంతకుముందు సినిమా పేజీలు ఉంటుండే, ఆ సినిమా పేజీల తర్వాత ఇప్పుడు లాస్ట్ పేజీలు ఏమొచ్చిందంటే క్రికెట్ టోర్నమెంట్ వచ్చేసింది, అది చూసి మడతేస్తాం. అటువంటి మహాభారతాన్ని ఎక్కడో తను అనువాదం చేసుకుని మరి తెలుగు పదాలతో గోండి అర్థం వచ్చే విధంగా రాసి ఆవిష్కరణ కార్యక్రమానికి చంద్రబాబు మంత్రి సందీప్ రామరావు జై శివ.
మనిషి యొక్క జీవితం, ప్రత్యేకంగా హిందువుల యొక్క జీవన విధానం, ఈ రెండు కూడా మహాభారతంతో రామాయణంతో ముడిపడి ఉన్నాయి. మానవాళికి ఆ రెండు కూడా మనిషి జీవితంలో ఏ రకమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగించాలి, పట్టు విడుపులు కానీ మహాభారత రామాయణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయం మన జీవితంలో అడుగడుగున ఎదురైతాయి. మరింత గొప్ప ఈ విషయాల్ని అందరికీ అందుబాటులో ఉండే విధంగా మానవాళికి మూల జాతి అయినటువంటి ఆదివాసీలకు ప్రత్యేకంగా అందుబాటులోకి తీసుకురావాలని యొక్క గొప్ప ఆలోచన, ఈ యొక్క ఆలోచన చేసినటువంటి మిమ్మల్ని మనస్ఫూర్తిగా మేమంతా కూడా అభినందిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం మామూలు కార్యక్రమం కాదు. చాలా కొందరు కనిపించచ్చు, ఏదో ఒకటి పుస్తకం రాసిండ్రు దాన్ని విడుదల చేయడానికి కార్యక్రమం చేస్తున్నారని కొందరు అనుకోవచ్చు. రచయిత పడేటటువంటి పాటలు మామూలుగా ఉండయి. వాళ్ళ ఆలోచన ఎంత గొప్పగా ఉంటుందంటే వాళ్ళ మెదడులకు వచ్చినటువంటి ఆలోచన దాన్ని అమలు చేసేదాకా కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఆ సంవత్సరాలు వాళ్ళు పడుతున్నటువంటి బాధ మామూలుగా ఉండదు. కానీ మీరు ముందుకొచ్చి ఇంత సమయాన్ని వెచ్చించి అన్ని రకాలుగా కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు మరొక్కసారి మీ అందరికి కూడా మీకు ప్రత్యేకంగా రచయితకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించినందుకు మరొక్కసారి పేరు పేరున మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరట్ మావ సమాజ్ మరట్ ఎప్పటికప్పుడు వడక్సర్ మత్తగనే భాష అయిన వాళ్ళ మహంత సెలెక్ పుస్తకన మత్తకే భాష మన్నం బట్టి అది డిక్షనరీ తుందాత్ సెలెక్ ఉంది అది బుక్ ఉందాత్ మదంత బత్తి వడక్సర్ మత్తగే దాని ప్రిజర్వ్ అంత బత్తి వడక్సర్ సెలవుకి ప్రిజర్వ్ ఆయో. సరే మున్నే సమాజం భారతికి ఇంక నేట పరిస్థితి కారణాలు మావి తెలుగు మీడియం తిందకాయ ఇంగ్లీష్ మీడియం తిందకాయ మావా కే వాయవల జనరేషన్ తును ఇబ్బంది అంత ఊరుకున్న చొకటి కామ్సింత అని వల్త ఊరుకునిగిరే అట్లా కన్వర్జేషన్ తగ్గ ఊరుకునిగిరే మావ గోండి సంస్కృతి సంప్రదాయతగా మా భాషత కన్వర్జేషన్ తున్ పురో ఊరుకుని ఎప్పటికప్పుడు మరటు ఈసర్ మధ్యకే ఆనే అది లిటరేచరు అది సాహిత్యం ఊరుకుని సీతకే మా భాష ఎప్పటికప్పుడు మదన్ దాని వల్త వేవల్త ఈ సందర్భంగా వేచికుని ఇందుజోక కైలాసం ప్రత్యేకంగా అభినందన కీసి మళ్ళా ఉంది జోక భారతకే మీ తరసో రచయితలు తరసో వడుచుకును ఫర్దర్ స్టెప్స్ మహాన్ కీకటిన వాళ్ళ దగ్గరే మరి తప్పకుండా మన చర్చలు కీకటు. భారత మీ బుక్స్ నా సెల్లింగ్ అయి సెల్లకే స్కూల్స్ నా విషయమై లైబ్రరీగా దోస్తులతో విషయాయి తప్పకుండా మరి పురో చర్చించుకునే ఈ సందర్భంగా వేసి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మా కైలాస్ గురుజీ రచించిన పండొక్న వేసుడి అనేది హస్తిలాక్ హస్తినపుర నౌలాక్ వర్ణవతి అనే కథలో ఈ యొక్క mahabharatam యొక్క సంక్షిప్తమైన చరిత్ర గోండి భాషలో రచించిన కైలాస్ గురూజీ చాలా అభినందనీయులు. ఎందుకంటే mahabharatam అంటే సముద్రము, సముద్రం నీళ్ళు ఎవరు తాగలేరు. కానీ దాన్ని వెలికి తీస్తే, ఏదైతే పండుగ వేసుడిని బయట తీస్తే ఈ వర్ణవతి హస్తినాపురం యొక్క కథ గోండి భాష అనేది సాహిత్య రూపంలో మధ్య ద్రావిడ భాషలో గోండి భాష వస్తుంది. ఈ గోండి భాషకు ఈ మధ్య ద్రావిడ భాషలో ఇరవై ఒకటి భాషల్లో గోండి భాష ఒకటి. ఈ గోండి భాష దంతముక్తంగా వేలిత పాట నుండి కర్ణమర్ణ కథ వరకు ఉకడ్ పాట, నోడ నోర్వాల్ పాట, ఊస్వాల్ పాట, రేల పాట, దండరి పాట, పేన్ పాట, ఈ రకంగా ఒక ఇరవై ఒక్క రకాల పాటలు మా సాహిత్య రూపంలో దంతముక్తంలో ఉన్నవి.
ఈ సందర్భంగా పుస్తక రచయిత తొడసం కైలాష్ మాట్లాడుతూ,
Mahabharat పుట్టతే నన్ను లీకీలే కోసిస్ కీతను చుడుగాదలే నన్ను Mahabharat చూడుతాను. నాకు ఐదో తరగతి అస్కరే టీవీ వాతాము నన్ను చొచ్చకుండా కథ మా ఊరుకుని బారికి ఏం చూసువా ఇన్వాల్ ఉద్దేశనే మేము ఇది కథతును మీ వేరి ఎవుస్వలాత మా వీధి నాటకాలు కాతే మొదలిదకే ఆహా టాటకి మహా టాటకి గురువునే మింగ్లేనే వాతునేరా ఇన్వాల్ ఈ పాట ఇంటికడికి నాకు హేతునేమంత. ఇది పుస్తకను ఈశ్వరి ఆర్ట్ క్రియేషన్ హైదరాబాద్లో ఇస్తాను. ఈ పుస్తకను అది నన్ను లీకివలు ఓనగా సొంది టైప్ కీస్వలు అబ్బా ఇది డబుల్ కామ్ మళ్ళీ ఓను తెలుగు టైప్ కి వన్ మావకు టైప్ కి వాయో అది అనుభవాన్ని నన్ను బదలు కీతోను నన్నే టైప్ కీతోను. ఈ పుస్తకను మగ టైప్ కీతోను నా సెల్ ఫోన్ దా టైప్ కీతోను. ఇది అదే కంప్యూటర్ దా టైప్ కీతకే నడిను అంత ఇనుచ్చి అది టైం కంప్యూటర్ టైప్ కిరే అంత మరి నా మొత్తం ఇది పుస్తకం అచ్చరు వెళ్ళే పుస్తకమును నా సెల్ ఫోన్ దగ్గర టైప్ కీతోను. సెల్ ఫోన్ దగ్గర టైప్ కీ వాళ్ళు ఈజీ ఆత. ఇది ఉంది లెసన్ స్టార్ట్ కీతే కాదు లెసన్ బస్కే మారంత ఇంజకే అది ಅದಕ್ಕೆ టైప్ కీసరే అని సొత్తున్నాను. మళ్ళీ అది లెసన్ ఆనల్ వేరి టైప్ కీతోను. అది లెసన్ ఆత పజనే నన్ను బాహరి సొంతను. అచ్చా ఆను ఆను కంప్లీట్ కీతోను. ఈ స్టోరీ నా హీరో ఆమె బోరు ఇతకే భీష్మాచారి నా హీరో నా హీరో భీష్మాచారి భారతకే బాబుని సాటి తన జీవితము త్యాగం కీతరు భీష్మాచారి. మీరటు వాతిటు ఇది కార్యక్రమం విజయవంతం కీతిటు మీ సందర్కును నా కోటి కోటి దండు సూచన వేస్తే ఇది కార్యక్రమమును ధన్యవాదాలు.
ఇప్పటి వరకు మౌఖిక రూపంలో ఉన్న ఈ Mahabharata కథ పుస్తక రూపంలో గిరిజనులకు చేరువ కావడంతో వారంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.